ముందుగా సావిత్రి గారికి శుభాకాంక్షలు. రజక కార్పొరేషన్ చైర్మన్గా నియమితులయ్యారు బీజేపీ నుంచి. అదేవిధంగా పదిహేను మంది డైరెక్టర్లతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. రజక కార్పొరేషన్లో పదిహేను మందిలో పన్నెండు మంది టీడీపీ నుంచి, ఇద్దరు జనసేన నుంచి, అదేవిధంగా చైర్మన్ గారు బీజేపీ నుంచి రావడం అంటే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని చూపిస్తూ ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ కార్పొరేషను లేకుండా ఉన్న కార్పొరేషన్లన్నీ కూడా నిర్వీర్యం చేసి ఎక్కడా నిధులు లేకుండా ఏ ఒక్క కులానికి కానివ్వండి లేదంటే మతానికి కానివ్వండి అభివృద్ధి అనేది లేకుండా చేసింది వైసీపీ ప్రభుత్వం. అయితే మన కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఈరోజు ప్రతి కార్పొరేషన్ మీద దృష్టి పెట్టి మళ్ళీ దాని పునర్వైభవం తీసుకొచ్చే ప్రయత్నం మన చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అందులో క్రమంగానే ఈరోజు రజక కార్పొరేషన్ని ఏర్పాటు చేసి చైర్మన్గా ఈరోజు డైరెక్టర్లుగా నియమితులను చేశారు. అయితే ఇప్పటికే సంఘాలు, నాయకులు ఎందరో రజకుల యొక్క హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. అయితే ఇటు ఎమ్మెల్సీ గారు కానివ్వండి, ఎమ్మెల్యేగా నేను కానివ్వండి, డైరెక్టర్గా చైర్మన్గా మేడం గారు కానివ్వండి, అందరూ కలిసికట్టుగా ఆ యొక్క హక్కుల కోసం మేము కృషి చేస్తూనే మరో పక్క ఇలాంటి కార్పొరేషన్ల వల్ల భావితరాలకు ఎంతో ఉపయోగంగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో లేని వారు అంటే భావితరాలు చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించి వారి వారి ఔన్నత్యాన్ని పెంచుకునే భావితరాల కోసం ఈ యొక్క కార్పొరేషన్ కానివ్వండి లేదంటే శాసన సభ్యులు కానివ్వండి పాటుపడాలి. సో దానికోసమని ఎక్కడెక్కడి నుంచి అయితే నియమితులయ్యారో డైరెక్టర్లు అందరూ కూడా వారి వారి ప్రాంతాల్లో ఉన్న భావితర పౌరుల మీద దృష్టి పెట్టి వారి చదువులు కానివ్వండి లేదంటే వారి ఉద్యోగరీత్యా కానివ్వండి ఇతరత్ర వారు పైకి వచ్చే అభివృద్ధి చెందాల్సిన అంశాల మీద దృష్టి పెట్టి మన కుటుంబాల్లో ఉన్న పిల్లలందరూ కూడా గొప్పవారు అయ్యేలాగా ఈ యొక్క కార్పొరేషన్ మనకి ఎప్పుడు సహాయ సహకారాలు అందించాలి. అలా అదేవిధంగా శాసనసభ్యురాలిగా అదేవిధంగా ఎమ్మెల్సీ గారు కూడా ఖచ్చితంగా మన యొక్క ఈ జాతి ముందుకు తీసుకెళ్లే విధంగా మేము పాటు పడతాము అని చెప్పి సభాపూర్వకంగా మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనకి ఇచ్చిన ఈ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ మన అభివృద్ధి కోసం మన సంక్షేమం కోసం మనం పాటుపడాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం ఉపయోగపడాలి అని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి నియమితులైన ప్రతి ఒక్క డైరెక్టర్ గారికి, చైర్మన్ గారికి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.